భక్తులందరికీ హరే కృష్ణ. ఈరోజు శ్రీ అలర్నాథ్ గురించి చెప్పుకుంటామండి. ఈ అలర్నాథ్ టెంపుల్ జగన్నాథపురి నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎప్పుడైతే స్నాన పూర్ణిమ రోజు, జ్యేష్ఠమాసం పౌర్ణమి రోజు శ్రీ జగన్నాథ స్వామికి స్నానం చేపిస్తారు స్నాన మండపం మీద. స్నానం అయిపోయిన తర్వాత స్వామికి ఒంట్లో బాగోదు, జ్వరం వస్తుంది. 15 రోజుల పాటు స్వామి దర్శనం ఎవరికి ఇవ్వరు. చూడండి, ఇటువంటి టెంపుల్ జగన్నాథపురి జగన్నాథ టెంపుల్ 15 రోజుల పాటు స్వామి గర్భగుడి తలుపులు వేసేస్తారు. కేవలం దైతాపతులు, నేను చెప్పుకున్నాం, ఆ దైతాపతులు మాత్రమే లోపలికి ప్రవేశిస్తారు, వారు మాత్రమే సేవిస్తారు ఈ 15 రోజులు. స్వామి 15 రోజులు కూడా కేవలం ఔషధాలు, వనమూలికలు, పండ్లు మాత్రమే తీసుకుంటారు. మహాప్రసాదం, అన్నం, పప్పు ఇవేం తీసుకోరు. ఒంట్లో బాగలేని వాళ్ళు డాక్టర్ కూడా చెప్తారు, అన్నం మానేసేయండి, అన్నం తీసుకోకండి, అల్పాహారం అన్నట్లుగా పండ్లు అలాంటివి తీసుకోండి అని అంటారు. అలాగే స్వామి కూడా ఈ 15 రోజులు ఈ అద్భుతమైన లీలలు చేస్తారు. ఈ 15 రోజులు స్వామి అన్నం, పప్పు ఇవేం తీసుకోరు, ఒంట్లో బాగాలేదు కాబట్టి. ఇక జగన్నాథపురిలో ఉన్న భక్తులు కూడా 15 రోజులు స్వామి ఏం తీసుకోరు కాబట్టి చాలామంది భక్తులు ఉన్నారు అక్కడ. స్నాన పూర్ణిమ రోజు ముందు రోజు మహాప్రసాదం, అన్నం ప్రసాదము వాళ్ళు ఇంటికి తెచ్చుకుంటారు, ఎక్కువగా తెచ్చుకుంటారు. ఈ 15 రోజులు ఆ అన్నమే నీళ్ళు పోసి కాస్త నిమ్మకాయలు, అలాగే పచ్చిమిర్చి, కాస్త ఉప్పు వేసి ఆ యొక్క అన్నం మహాప్రసాదాన్ని 15 రోజుల పాటు కొద్ది కొద్దిగా తీసుకుంటారు, ఇంకేం తీసుకోరు. ఇటువంటి భక్తులు కూడా చాలామంది ఉన్నారు. నియమంగా నిష్టగా వారు ఈ 15 రోజులు కూడా స్వామి ఏం తీసుకోవటం లేదు, మేము కూడా ఏం తీసుకోము అని చెప్పి ఈ విధంగా ఆ యొక్క అన్నప్రసాదాన్ని, ఆ మహాప్రసాదాన్ని 15 రోజుల పాటు కొద్ది కొద్దిగా తీసుకుంటారు. ఇక ఈ 15 రోజులు కూడా జగన్నాథపురి నుంచి ఒక 15 కిలోమీటర్ల దూరంలో అలర్నాథ్ అనే ఒక టెంపుల్ ఉంది. చతుర్భుజ నారాయణ రూపంలో స్వామి దర్శనమిస్తారు. ఆ స్వామిని దర్శిస్తారు భక్తులు. శ్రీ చైతన్య మహాప్రభులు వారు కూడా ఎప్పుడైతే స్వామి స్నాన పూర్ణిమ తర్వాత ద్వారం కట్టేశారు. ఆ సమయంలో స్వామి యొక్క విరహంలో వచ్చేసారు అలర్నాథు. అక్కడ స్వామిని దర్శించారు. ఎక్కడైతే శ్రీ చైతన్య మహాప్రభులు వారు జగన్నాథ స్వామి విరహంలో అలర్నాథుని దర్శించి సాష్టాంగ ప్రణామం చేశారు. ఏ రాతి మీద సాష్టాంగ ప్రణామం చేశారు, ఆ రాతి పైన చైతన్య మహాప్రభులు వారి యొక్క చరణాలు, పాదాలు, ఆయన యొక్క మస్తిష్కము, అలా ఆయన శరీరం అంతా కూడా ఆ రాతి మీద ప్రింట్ అయినట్లుగా మొత్తం ఆ యొక్క పాదాలు, చరణాలు ఆ విధంగా అలంకృతం అయిపోయాయి ఆ యొక్క రాయి పైన. మనం ఇప్పుడు కూడా దర్శించవచ్చు. ఇక అలర్నాథ్ గురించి మనం ఈరోజు ఈ వీడియోలో చెప్పుకుంటామన్నాం కదండి. అలర్నాథ్ నిజానికి పూర్వకాలంలో గొప్ప గొప్ప రాజులు ఇతర రాజుల మీద దండయాత్ర చేసేవారు. ఈ రాజులు ఇతర రాజుల్ని జయించిన తర్వాత ఆ రాజ్యంలో ఉన్న విగ్రహాలను కానీ మూల్యమైన వస్తువులను కానీ పట్టుకొచ్చేవారు. ఈ విధంగా పట్టుకురావడం వలన వాళ్ళు ఓడిపోయినట్లుగా అంగీకరించేవారు. ఇంతకుముందు కాలంలో అక్కడున్న మూల్యమైన వస్తువులు అంటే భగవంతుని యొక్క విగ్రహాలే అత్యంత మూల్యమైన వస్తువులు. ఇప్పుడు చూడండి, కాంచీని జయించారు పూరి మహారాజు. అక్కడున్న గణేశుణ్ణి తీసుకొచ్చారు. అందుకే శ్రీమందిరం, జగన్నాథ మందిరం లోపల కాంచీ గణేశుడు అనే ఒక మందిరం ఉంది. ఏ గణేశుడిని అయితే మనం ఇక్కడ ఇప్పుడు దర్శిస్తున్నామో అంతకుముందు కాంచీపురంలో ఉండేది. అలా ఈ యొక్క అల్లర్నాథ్, ఇప్పుడు అలర్నాథ్, ఇంతకుముందు ఆళ్వార్నాథ్, ఈ పేరు కాస్త జనాలు పిలుస్తూ పిలుస్తూ అలర్నాథ్ అలర్నాథ్ అని పిలవడం మొదలుపెట్టారు. నిజానికి ఆళ్వార్నాథ్, ఆళ్వార్లు అంటే భగవంతుని యొక్క విశుద్ధమైన భక్తులు, వారి యొక్క స్వామి ఈ చతుర్భుజ రూపంలో ఉన్న నారాయణుడు. సరే, దక్షిణ భారతదేశంలో ఇంతకుముందు ఉండేది కొన్ని వేల సంవత్సరాల క్రితం. పూరి మహారాజు వెళ్ళి దక్షిణ భారతదేశంలో జయించారు. అప్పుడు ఈ చతుర్భుజ రూపంలో ఉన్న నారాయణ్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చి మందిరంలో పెట్టారు. కొంతకాలం తర్వాత సపరేట్గా పూరి నుంచి 15 కిలోమీటర్ల దూరంలో అలర్నాథ్, ఆ ఊరి పేరే అలర్నాథ్, అక్కడ మందిరం కట్టి అక్కడ స్వామిని ప్రతిష్ఠించారు.
సరే, శ్రీ చైతన్య మహాప్రభులు వారు ఈ 15 రోజులు కూడా ప్రతిరోజు వెళ్ళి స్వామిని దర్శించేవారు. ఇప్పుడు కూడా భక్తులు, నిన్న స్నాన పుణ్యం అయిపోయింది, ఈ రోజు నుంచి భక్తులందరూ కూడా వేల సంఖ్యలో వెళ్తారు. అక్కడ ఫేమస్ ప్రసాదం పాయసం ప్రసిద్ధమైంది. ఎలా తిరుపతిలో లడ్డు ప్రసాదం ప్రసిద్ధమైంది, అలాగే అలర్నాథ్లో పాయసం ప్రసిద్ధమైంది. కారణం ఏంటి? మనం ఈ విషయం గురించి చెప్పుకుంటాం. పూర్వకాలంలో ఆ యొక్క అలర్నాథ్ ఆ ప్రాంతాన్ని బ్రహ్మగిరి అంటారు. బ్రహ్మ స్వయంగా అక్కడ తపస్సు చేశారు ఏ గిరి పైన, అందుకే బ్రహ్మగిరి అనే పేరు వచ్చింది. పూర్వకాలంలో బ్రాహ్మణుల యొక్క కుటుంబం ఈ స్వామిని ఈ చతుర్భుజ రూపంలో ఉన్న ఈ అలర్నాథ్ని సేవించేవారు. ఇలా కాలం గడుస్తూ ఉంది. ఏ బ్రాహ్మణుడైతే పూజ చేసేవారు, స్వామికి హారతి ఇచ్చేవారు, నైవేద్యం సమర్పించేవారు, పక్క గ్రామాలకు వెళ్ళి భిక్షాటం చేసి ఆ భిక్షతోటి స్వామికి నైవేద్యం పెట్టి ఈ విధంగా సేవించేవారు పూర్వకాలంలో. ఒకసారి ఏం జరిగింది, పూజారి పక్క ఊరికి భిక్షకి వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు ఆ పూజారి ఇంట్లో ఉన్న చిన్నపిల్లవాడు, 5 సంవత్సరాల 6 సంవత్సరాల చిన్నపిల్లవాడు ఉన్నారు. సరే, ఇంట్లో చెప్పేశారు భార్యకి ఆ పిల్లవాడికి, సరే నేను పక్క ఊరికి వెళ్ళి భిక్ష తీసుకొస్తాను కనుక భార్యతో అన్నారు, నువ్వు పాయసం వండిపెట్టు, పిల్లవాడికి ఇవ్వు, పిల్లవాడు స్వామికి నైవేద్యం పెడతారు, ఈ విధంగా నేను చేదాకా ఈ విధంగా సేవించండి స్వామిని అని చెప్పి భిక్షాటనకి వెళ్ళిపోతారు ఆ బ్రాహ్మణుడు ఆయన. సరే, యథాతథంగా ఆ బ్రాహ్మణుని భార్య పాయసం వండుతుందనమాట. పాయసం వండేసి పిల్లవాడిని పిలుస్తుంది, అరే రే, మీ నాన్నగారు భిక్షాటనకి వెళ్ళారు పక్క గ్రామానికి, నువ్వు వెళ్ళి స్వామికి నైవేద్యం పెట్టేసి అని చెప్పి అంటుంది. ఈ పిల్లవాడు 5-6 సంవత్సరాల పిల్లవాడు వెంటనే పాయసం పట్టుకున్నాడు. పట్టుకొని మందిరంకి వెళ్ళాడు. వెళ్ళి ద్వారం తెరిచాడు. చూడండి, చిన్నపిల్లవాడి యొక్క హృదయం అత్యంత సరళంగా ఉంటుంది, ఎటువంటి కపటం ఉండదు. ఈ సరళ హృదయానికి భగవంతుడు వశమైపోతాడు. చిన్నపిల్లవాడు ద్వారం తెరిచారు, లోపలికి వెళ్ళాడు పాయసంతో. వెళ్ళి పాయసం అక్కడ పెట్టి స్వామితో మాట్లాడుతున్నారు. స్వామి స్వామి, ఈరోజు మా నాన్నగారు రాలేదు, మీకు తెలీదా ఏంటి? మా నాన్నగారు పక్క ఊరికి భిక్షాటనకి వెళ్ళారు, నన్ను చెప్పారు, మా అమ్మగారు పాయసం వండారు, ఇదిగో నేను పాయసం తీసుకొచ్చాను, ఈ పాయసం త్వరగా తినేసేయండి, మరి మీరు తిన్న తర్వాత నేను వెళ్ళిపోతాను, త్వరగా తినేసేయండి, మా నాన్నగారు రారు ఈరోజు అని చెప్పి పాయసం అక్కడ స్వామి ఎదురుగా పెట్టేసి ద్వారం వేసేసి బయటకు వచ్చాడు. బయటకు వచ్చేసరికి పిల్లలు, తన తోటి పిల్లలు, చిన్నపిల్లవాడు 5-6 సంవత్సరాల పిల్లవాడు అంటే ఆడుకోవడంలోనే ఆనందం పొందుతారు. బాలానం క్రీడయతి. చిన్నపిల్లలు ఆడటంలోనే వారి జీవితం, చిన్నతనంలో అందరి జీవితం కూడా ఆడడంలో ఆనందం పొందడమే. ఆ పిల్లవాడు బయటకు వచ్చాడు. బయటకు వచ్చి తన తోటి పిల్లలతోటి ఆడుకోవడం మొదలుపెట్టాడు. కొంతసేపు ఆడుకొని మళ్ళీ ద్వారం తెరిచి లోపలికి వెళ్ళాడు. వెళ్ళేసరికి పాయసం ఎలా పెట్టారో అలాగే ఉంది. అప్పుడు పిల్లవాడు అన్నారు, స్వామి స్వామి ఏంటి ఈరోజు పాయసం తినలేదేంటి? రోజు మా నాన్నగారు వచ్చినప్పుడు మా నాన్నగారు ఇచ్చినప్పుడు తినేవారు, ఈరోజు ఏంటి? ఓహో, నాకు మంత్రాలు రావానే? మంత్రాలు రావు స్వామి నాకు. మా నాన్నగారు అయితే చాలా వేదాలు చదివారు, చాలా మంత్రాలు చదివారు. ఆ మంత్రాలతో మిమ్మల్ని ఆహ్వానించేవారు, మీకు తినిపెట్టేవారు. నాకు ఆ మంత్రాలు తెలియదు స్వామి, దయచేసి త్వరగా తీసుకోండి స్వామి. మళ్ళీ ఇంకా ఇదే స్వామి ఈ పాయసమే, ఇంకా లేదు, మళ్ళీ ఇంకా రేపే రేపే మళ్ళీ మళ్ళీ పాయసం. మా నాన్నగారు వచ్చేదాకా నేనే తీసుకొస్తాను ఈ పాయసం, తీసుకోండి, త్వరగా తీసుకోండి స్వామి, త్వరగా తీసుకోండి, మా స్నేహితులందరూ కూడా ఆడుకుంటున్నారు, వాళ్ళతోటి ఆడుకుంటాను, మీరు త్వరగా తీసుకోండి అంటూ ఆ పాయసం అక్కడ పెట్టేసి మళ్ళీ వెళ్ళిపోయాడు. మళ్ళీ వెళ్ళి పిల్లలతోటి కొద్దిసేపు ఆడుకొని మళ్ళీ వచ్చాడు. ఎలా ఉందో పాయసం అలాగే ఉంది. మళ్ళీ పిల్లవాడు చూశాడు, మళ్ళీ అడిగాడు స్వామిని, స్వామి స్వామి ఏమైంది ఈరోజు? రోజు తీసుకునేవారు ఈరోజు ఏమైంది? ఓ మా నాన్నగారు, ఇది మా నాన్నగారు రావడానికి ఇంకా 2 రోజులు 3 రోజులు పట్టచ్చు, అప్పటిదాకా పస్తుంటారా ఏంటి, ఏం తీసుకోరా ఏంటి, మీరు తీసుకోండి పాయసం తీసుకోండి అంటూ ప్రాధేయపడ్డాడు ఆ పిల్లవాడు. స్వామిని పిలిచాడు సరళమైన హృదయంతో, స్వామి స్వామి తీసుకోండి, మీరు తీసుకోండి స్వామి, మీరు తీసుకోండి, లేకపోతే నేను ఏడుస్తాను, నేను ఏడుస్తాను, మరి ఇంటికి వెళ్తే అమ్మగారు కొడతారు, పాయసం నువ్వు స్వామికి ఇవ్వకుండా ఎందుకు తీసుకొచ్చావని అంటుంది, కనుక మా నాన్నగారు కూడా కోపడతారు, కనుక మీరు తీసుకోండి స్వామి, దయచేసి తీసుకోండి, మీరు రోజు తీసుకునేవారు ఈరోజు ఏమైంది ఏంటి, దయచేసి తీసుకోండి స్వామి అంటూ ఏడవడం మొదలుపెట్టాడు. పిల్లవాడు సరళమైన హృదయం, ఎటువంటి కపటం లేదు హృదయంలో. స్వామి ప్రత్యక్షంగా వచ్చారు ఎదురుగా. ఈరోజు కాస్త లేట్ అయిపోయింది నేను రావడం. ఎందుకు అయింది లేటు స్వామి, రండి రండి, మీకోసమే ఇప్పుడు దాకా, తీసుకోండి తీసుకోండి అని అన్నారు. స్వామి ఆ పిల్లవాడు ఎదురుగానే స్వామి పాయసం ఇలా మనము ఒక గిన్నెలో, ఒక ప్లేట్లో ఒక గిన్నెలో వేసుకొని పాయసం ఎలా తింటాము, స్వామి అలా చేత్తోటి మొత్తం పాయసం అంతా ఆరగించారు. మొత్తం పాత్ర ఖాళీ అయిపోయింది. ఈ పిల్లవాడు ఆ పాత్ర తీసుకొని ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వెళ్ళి ఆ పాత్ర ఇంట్లో పెట్టేశాడు. ఓ అమ్మగారు చూశారు, ఏంట్రా ఎంతసేపు ఏంటి లేట్ అయిపోయింది? అమ్మ అమ్మ మా నాన్నగారు భిక్షాటనకి వెళ్ళారు, స్వామి తెలియదు కదా ఆ విషయము, పాయసం తీసుకొచ్చి స్వామి దగ్గర పెట్టాను, స్వామి మొట్టమొదటి రాలేదు, తర్వాత వచ్చాడులేండి, మొత్తం పాయసం అంతా తినేశాడు స్వామి.
ప్రసాదం ఎదురా? ఇంకేం ప్రసాదం, స్వామి తినేశారు కదా. రోజు మీ నాన్నగారు తెచ్చేవారు, మా నాన్నగారు తెచ్చేవారు తెలియదు, నాకేం తెలుసు, స్వామికి చెప్పాను, మా నాన్నగారు రాలేదు మీరు తినేసండి అని, స్వామి తినేశారు. ప్రసాదం ఏది అని అడిగితే ఓహో, అప్పుడు అమ్మగారు అనుకున్నారు, ఓహో పిల్లవాడు తన తోటి స్నేహితులకి మొత్తం పనిచేస్తుంటాడు అని అనుకున్నది. మళ్ళీ తర్వాత రోజు మళ్ళీ పాయసం మళ్ళీ తయారు చేసి మళ్ళీ పిల్లవాడికి ఇచ్చింది. సరే సరే మీ నాన్నగారు ఈరోజు కూడా రాలేదు, నువ్వు వెళ్ళి పెట్టేసేయ్ అని చెప్పి పిల్లవాడు యథాతథంగా పాయసం పట్టుకొని స్వామి దగ్గరికి, స్వామిని ఈసారి ఒకసారి పిలవగానే స్వామి వచ్చేసాడు. స్వామి రండి, మా నాన్నగారు ఈరోజు కూడా రాలేదు, మీరు త్వరగా తీసుకోండి, నేను ఆడుకోవడానికి వెళ్తాను. స్వామి వెంటనే వచ్చేసారు పాయసం. ఇలా 3 రోజులు కాస్త గడిచింది. ప్రతిసారి కూడా పిల్లవాడు ఎదురుగా స్వామి వచ్చేవారు, పాయసం తీసుకునేవారు, ఖాళీ పాత్రతోటి ఆ పాత్రను తీసుకెళ్ళి అమ్మగారికి ఇచ్చేవారు. అమ్మగారు ఆశ్చర్యపోయేది, ఇదేంటి ఇది పిల్లలకి పనిచేస్తున్నావేంటి, మనం ఏం తినాలి మరి పాయసం, స్వామి ప్రసాదము మనకి కాస్త ఉండాలి కదా, మొత్తం పంచేస్తున్నావేంటి? అమ్మ అమ్మ నేను ఎవ్వరికి పంచలేదు, నిజం చెప్తున్నానమ్మా, స్వామి వచ్చి స్వామి తీసుకునేవారు, స్వామి కోసమే కదా పాయసం తయారు చేసేది, పిల్లల కోసం నేను ఎందుకు పెడతాను, స్వామి తీసుకున్నారు. 3 రోజుల తర్వాత నాన్నగారు వచ్చారు. నాన్నగారు రాగానే అమ్మగారు చెప్పారు, ఇలా ఇలా పిల్లలతో ఆడుకునేవాడు, పిల్లలకి పాయసం పెట్టుంటాడు, అడగగానే స్వామి తినేశారు అని పిల్లవాడు అంటున్నాడు. అయ్యగారికి చెప్పేశారు, ఇలా ఇలా 3 రోజుల నుంచి పిల్లవాడు ప్రసాదం తీసుకురావడం లేదు, పిల్లలకు పనిచేస్తున్నట్లుగా పనిచేస్తున్నాడు, అందుకే తీసుకురాలేకపోతున్నాడు అని అన్నారు. వెంటనే అయ్యగారు పిల్లవాడిని అడిగారు, ఏరా 3 రోజుల నుంచి నువ్వు పాయసం ఇంటికి తీసుకురావడం లేదు, ప్రసాదం ఎందుకు తీసుకురావడం లేదు? స్వామికి ఇస్తున్నాను, స్వామి తింటున్నాడు అని చెప్పేశారు. స్వామి తింటున్నాడా? అబద్ధం చెప్తున్నావు, పిల్లలకి పనిచేస్తున్నావు, పిల్లలతో ఆడుకుంటున్నావు నువ్వు. లేదు నాన్నగారు, స్వామి తీసుకుంటున్నారు, స్వామి కోసమే కదా ప్రసాదము, పాయసం, ఆ పాయసం స్వామికి ఇస్తున్నాను, స్వామి తీసుకుంటున్నారు అని పిల్లవాడు అన్నారు. సరే సరే ఎలా తీసుకుంటాడు నేను చూస్తాను పద అని చెప్పి నాలుగో రోజు అమ్మగారు పాయసం రెడీ చేసేసారు. పిల్లవాడు అయ్యగారు ఇద్దరు, నాన్నగారు పిల్లవాడు ఇద్దరు కూడా మందిరం బయలుదేరారు. బయలుదేరిన తర్వాత సరే సరే స్వామి ఎలా తీసుకుంటారు చూపించు అని నాన్నగారు అడిగారు. వెంటనే పిల్లవాడు స్వామి ఎదురుగా పెట్టి, స్వామి స్వామి ఈరోజు మా నాన్నగారు కూడా వచ్చేసారు, మీరు రోజు పాయసం తింటే మీరే కదా తినేవారు, నేను ఏమైనా పిల్లలకి ఏమైనా పెడుతున్నానేంటి, మీరే కదా తినేవారు, దయచేసి తీసుకోండి అని పిలిచాడు. కానీ స్వామి రాలేదు. ఇలా 4-5 సార్లు పిలిచాడు పిల్లవాడు. స్వామి రోజు వచ్చేవారు, మా నాన్నగారు వచ్చారని తీసుకోవడం లేదేంటి? నాన్నగారు నాన్నగారు మీరు కాస్త బయటికి వెళ్ళండి, స్వామి అందుకే రావడం లేదు. నాకంటే నీకు గొప్ప తెలుసా ఏంటి, నీకు మంత్రాలు తెలుసా ఏంటి అని నాన్నగారు అన్నారు. స్వామి స్వామి రోజు తీసుకునేవారు మీరు లేనప్పుడు, మీరు వచ్చారు కాబట్టి తీసుకోవడం లేదు అని పిల్లవాడు అన్నాడు. సరే సరే నేను బయటికి వెళ్తాను, దాక్కుంటాను, స్వామి ఎలా తీసుకుంటారో చూస్తాను. నాన్నగారు బయటికి వెళ్ళారు. కిటికీలోంచి మెల్లగా ఇలా చూస్తున్నారు. పిల్లవాడు ఏడ్చాడు, స్వామి స్వామి నేను పిల్లలకి పనిచేస్తున్నానని నిజమే అనుకుంటారు, మరి నమ్మేస్తారు పిల్లలకి, నేను మీరే కదా తీసుకునేది రోజు, మీరు పాయసం తీసుకున్న తర్వాత ఖాళీ పాత్రను నేను తీసుకెళ్ళేవాడిని, ఈరోజు ఎందుకు రావడం లేదు, మా నాన్నగారు వెళ్ళిపోయారులేండి, రండి రండి అని పిల్లవాడు పిలిచాడు. వెంటనే స్వామి ప్రత్యక్షమయ్యాడు. మరి వేడి వేడిగా ఆ పాయసం, ఆ వేడి ప్రసాదములో కాస్త చేయి పెట్టి ఇలా తీసుకుంటున్నాడు స్వామి. ఆ వేడి వేడి ప్రసాదంలో చేయి పెట్టగానే చెయ్యి కాలింది, ఇక్కడ పెదం దగ్గర కాలింది. ఈ కాలిన చిహ్నం కూడా ఇప్పుడు కూడా చూడవచ్చు అలర్నాథ్ టెంపుల్లో. నారాయణని దర్శించినప్పుడు మరి పూజారులు మనకు చూపిస్తారు, చేతి దగ్గర కాలడం, అలాగే పెదవి దగ్గర కాలడం ఇప్పుడు కూడా మనం చూడవచ్చు. ఆ చిహ్నం అలాగే ఉండిపోయింది. అప్పుడు నాన్నగారు పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చారు, సాష్టాంగ ప్రణామం చేశారు, స్వామిని క్షమించమని చెప్పారు. సరళమైన హృదయానికి మీరు వశీభూతులు, నేను మంత్రాలతోటి ఎంతో ఆహ్వానించేవాడిని, నిజంగా విగ్రహం ఎక్కడైనా ప్రసాదం తీసుకుంటుందా అనే భావంతో నేను పెట్టేవాడిని. సరే మంత్రాలు అయిపోయిన తర్వాత నైవేద్యం అయిపోయిందని చెప్పి తీసుకెళ్ళిపోయేవాడిని. కానీ పిల్లవాడు సరళమైన హృదయంతో స్వామి ప్రసాదం పాయసం తీసుకోండి, పాయసం తీసుకోండి, ఎలా పిల్లలు ఎలా పాయసం తీసుకుంటారు మీరు కూడా అలాగే తీసుకుంటారని భావంతో ఈ పిల్లవాడు పెట్టాడు కనుక మీరు స్వీకరించారు. జయ హో జయ హో అంటూ నాన్నగారు సాష్టాంగ ప్రణామం చేశారు. అప్పుడు భగవంతుడు అన్నారు, విగ్రహం ఎక్కడైనా తింటుందా అనే భావంతో నువ్వు పెట్టేవాడివి, కానీ పిల్లవాడు సరళమైన హృదయంతో స్వామి స్వామి తీసుకోండి దయచేసి, ఆ యొక్క సరళమైన హృదయానికి నేను వశీభూతుడయ్యాను, అందుకే పిల్లవాడు ఇచ్చినప్పుడు 3 రోజులు నేను పాయసం ప్రత్యక్షంగా వచ్చి తీసుకున్నాను, కనుక నీ వంశంలో ఇక ఎప్పటికి కూడా ప్రత్యక్షంగా నేను ఇంకా తీసుకోను అంటూ స్వామి చెప్తారు. పిల్లవాడు విశుద్ధమైన భక్తుడవుతాడు. తర్వాత తర్వాత ఇది చరిత్ర అన్నమాట, ఇది స్టోరీ అన్నమాట, నిజంగా జరిగింది ఇది. అలర్నాథ్ స్వామిని ఈ 15 రోజులు కూడా భక్తులు జగన్నాథ స్వామి ఒంట్లో బాగాలేదు, మందిరం ద్వారం కట్టేసి ఉంటారు. కేవలం దైతాపతులు మాత్రం వెళ్ళి సేవ చేస్తుంటారు. సేవ చేసిన ఆ వనమూలికలు, ఆ యొక్క పండ్లు, పలహారాలు ప్రసాదం రూపంలో భక్తులకి చాలా లోపల ఆంతరింగిక భక్తులకు మాత్రమే ఆ ప్రసాదం లభిస్తుంది, బయట వారికి కాదు. ఈ 15 రోజులు కూడా స్వామి అన్నం పప్పు ఇంకేం తీసుకోరు, కేవలం పండ్లు, పలహారాలు, ఆ వనమూలికలు తీసుకుంటారు. ఇక ఈ 15 రోజులు కూడా భక్తులు వెళ్ళి అలర్నాథ్ని దర్శిస్తారు. హరే కృష్ణ.